Hi hello welcome back to my channel Ammulu Chinni vlogs. ఇవాళ నేనైతే గుంటూరు బెస్ట్ ప్రైస్కి వచ్చానండి. ఇది వచ్చేసి గుంటూరు మార్కెట్ క్రాస్ అయ్యాక సిగ్నల్స్ ఉంటాయి కదా, రమేష్ హాస్పిటల్స్ నియర్, దాని పక్కన ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకి కావాల్సిన అన్ని ఐటమ్స్, లేడీస్కి జెంట్స్కి కూడా అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఫస్ట్ అయితే మనం ఎంట్రన్స్లో ఉన్న 10 రూపీస్ 20 రూపీస్ షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి rubber bands, earrings, stickers, clips, bangles, chains అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. అన్నీ 20 రూపీస్ 10 రూపీసే. చూస్తున్నారు కదా, చూడండి చిన్నపిల్లలకి ఇక్కడ కావాల్సినవి అన్నీ ఉన్నాయి. లిప్స్టిక్స్, ఇయర్ రింగ్స్ ఏదైనా 10 రూపీస్ 20 రూపీసే. చిన్న చిన్ని ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ప్లక్కర్స్, హెయిర్ బ్యాండ్స్ కూడా ఉన్నాయండి. ఒక సైడ్ వచ్చేసి 20 రూపీస్ కౌంటర్ ఉంది, ఒక సైడ్ వచ్చేసి 10 రూపీస్ కౌంటర్ ఉంది. బ్రాస్లెట్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లల క్లిప్స్ చిన్న చిన్నవి. నేనైతే పాపకి హెయిర్ బ్యాండ్, ఇయర్ రింగ్స్, చిన్న క్లిప్స్ తీసుకున్నాను. ఇవి డైలీ వేర్ స్టిక్కర్స్ 10 రూపీసే. పక్కనే నెక్లెసెస్ ఉన్నాయి, నెక్లెస్ చైన్స్ అవి ఉన్నాయి. అవైతే కాస్ట్ వేరుంటాయి, 100 150 అలా పడతాయి నెక్లెస్ని బట్టి. ఇప్పుడు లోపలికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి కిడ్స్ సెషన్, చిన్నపిల్లల night wear, T shirts, pants అన్నీ ఉన్నాయి. సమ్మర్ కదా, నైట్ వేర్ బాగుంటాయి. బనియన్ క్లాత్ అన్నీ 100 150 అలానే ఉన్నాయి. నార్మల్ ప్యాంట్, నైట్ ప్యాంట్ అయితే 50 రూపీస్ పిల్లలది. సెట్ వచ్చేసి 200 300 అలా ఉన్నాయి. బాయ్స్కి వేరు, గర్ల్స్కి వేరుగా పెట్టారు. ఇవన్నీ నైట్ వేరే టీ షర్ట్స్, ప్యాంట్స్. ఇవి నైట్ డ్రెస్సెస్ గర్ల్స్కి 330 అలా పడుతుంది, 10 to 15 years అలా ఉన్న వాళ్ళకి. ఇదంతా నైట్ వేర్ సెషనే. బనియన్ క్లాత్, కాటన్ అలా ఉన్నాయి. ఇవన్నీ జెంట్స్కి T shirts, pants, banian cloth pants అన్నీ 150 200 అలా ఉన్నాయి.
నెక్స్ట్ లైన్లో వచ్చేసి ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ అండి. ఫ్లవర్ వాజ్, పాట్స్ అవన్నీ ఉన్నాయి. ఇదంతా లేడీస్కి డ్రెస్సెస్. ఈ డ్రెస్సెస్ బాగుంటాయి. నేను ఆల్రెడీ ఒకసారి తీసుకున్నాను. 1000, 900, 800 అలా పడతాయి. చాలా బాగుంటుంది క్వాలిటీ. కంపెనీ ఐటమ్స్ వస్తాయి ఇవన్నీ. మేకప్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇవి వచ్చేసి గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. ఆల్బమ్స్, ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. వాల్ క్లాక్స్ ఉన్నాయి. గాడ్ ఫ్రేమ్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ కూడా తక్కువ రేటేనండి. ఫ్యాన్స్, చిన్న చిన్న ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్స్, గ్లాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ. ఇంట్లో యూస్ చేసుకునేవి కూడా చాలా ఉన్నాయి. వెజిటేబుల్ కట్టర్ ఇవన్నీ 200, 100. ప్లాస్టిక్ ఐటమ్స్ నెక్స్ట్ లైన్లో వచ్చేసి బాటిల్స్. ఇది వాషింగ్ మిషన్కి, ఫ్రిడ్జ్కి వాటి కింద పెట్టుకునేవి ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవన్నీ. ఇవన్నీ 100 అనండి. సెట్ వచ్చేసి 100 ఉంది. ఈ బాక్సెస్ సెట్ వచ్చేసి 100 ఉన్నాయి. నెక్స్ట్ లైన్లో వచ్చేసి స్కార్ఫ్స్. స్కార్ఫ్స్ చాలా బాగున్నాయి. లెగ్గిన్స్, స్కార్ఫ్స్ 250 పడుతుంది ఆ స్కార్ఫ్. స్కార్ఫ్లో చాలా మోడల్స్ ఉన్నాయి. డోర్ మ్యాట్స్ కూడా 60 నుంచి స్టార్టింగ్ ఉంది. 50, 60. ఈ చిన్నవి 50, 60 ఉన్నాయి. బ్యాగ్స్ 150, 100, 100 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. పర్సెస్ కూడా ఉన్నాయి. వాచెస్, చిన్నపిల్లలకు కూడా వాచెస్ ఉన్నాయి చిన్నవి. నెక్స్ట్ వచ్చేసి టాయ్స్. టాయ్స్ కూడా ఏదైనా 100 రూపీస్. చాలా రకాల టాయ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. మా పాప అయితే ఒక టాయ్ కొనేదాకా కూడా ఊరుకోలేదు నన్ను. నెక్స్ట్ వచ్చేసి చెప్పులు, చిన్నపిల్లలవి షూస్, చెప్పులు చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది ఎంత 150, 100 ఇవి. నేను షూస్ ఒకటి తీసుకున్నాను మా పాపకి, 200 పడినాయి.
పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయండి, పెద్దవాళ్ళకి, జెంట్స్కి. టోటల్ ఇది మొత్తం. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఈ ఐటమ్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్. ఇది ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్. ఏ ప్యాకెట్ తీసుకున్నా 20.